మన దేవుడు వచ్చాడు మనందరి కోసం, మన కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పామర్రు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకుని మనందరికీ ఐదు సంవత్సరాలు పరిపాలన అందించారు. ఎక్కడా కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, ఓటేశారా ఓటేయలేదా అని చూడలేదు. ఇంత మంచి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నా. అన్నా జగనన్న, ఈ రాష్ట్రంలో మీరు మా అందరి కోసం పోరాడుతా ఉన్నారు. మా అందరి కోసం తోడేళ్లన్నీ కూడా ఏకమైనా కానీ, పచ్చ మీడియాలో విష ప్రచారం చేసినా కానీ జగనన్న మనందరి కోసం పోరాడుతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యా దీవెన కార్యక్రమాన్ని జగనన్న పామర్రులో బటన్ నొక్కి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. జగనన్న విద్యా వ్యవస్థలో అన్ని కూడా మార్పులు తీసుకొచ్చారు. ఎవరైతే ఈ సమాజంలో వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకురావాలి అనే ఆలోచనతోటి ఆ రోజు మన పెద్దలు ఏవైతే కలలు కన్నారో, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక నాయకుడు ఆ కలల్ని సాకారం చేస్తూ ముందుకెళ్తా ఉన్నారంటే అది జగనన్న చేస్తా ఉన్నారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. జగనన్న అమ్మఒడి కానీ, జగనన్న విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, గోరుముద్ద కానీ, ఇదంతా కూడా ఒక ప్రేమతోటి జగన్మోహన్ రెడ్డి గారి ఈ వ్యవస్థలో మార్పులు రావాలంటే విద్యా వ్యవస్థతోనే అది మార్పు చెందుద్దని చెప్పి ఒక భావించి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని బాధ్యతలు కూడా జగనన్న తీసుకుంటా ఉన్నారు. ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారు, మేమందరం కూడా ఉన్నాం. మీరందరూ ఒకే ఒక్క మాట, సమయం ఎక్కువ లేదు కాబట్టి ఒకే ఒక్క మాట మీకు గుర్తు చేస్తాను. జూన్ జూలై నెల వచ్చిందంటే ప్రతి తల్లి కూడా ఏం భావిస్తారంటే, ప్రతి ఒక్కరు కూడా నా కొడుకు ఎదుటి వాళ్ళ కొడుకు కంటే చాలా గొప్పగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆ నెల ఎక్కువ కష్టపడి ఆ నెల ఎక్కువ డబ్బులు కూడబెట్టి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధ్యత కూడా ఉంచట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న విద్యా కానుక ద్వారా ప్రతి ఒక్కరికి ఒక పారదర్శకంగా ఆ బాధ్యతను కూడా తీసుకుంటా ఉన్నారు. మీరందరూ ఒకటే ఆలోచన చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మనందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మన పరిస్థితి ఏంటో ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి.
ఎంతమంది ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. దయచేసి ఇవన్నీ కూడా ఆలోచన చేసి మనందరి మనందరి భవిష్యత్తులో, మన బిడ్డల భవిష్యత్తులో బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, జగనన్న పెద్దలందరూ కూడా ఈ స్కీమ్స్ గురించి చెప్తారు, సమయం ఉంది కాబట్టి ఎన్నో మాట్లాడాలని ఈ మైక్ ముందు వచ్చాను, కానీ భావోద్వేగంలో ఏమీ మాట్లాడలేకపోతా ఉన్నాను. జగనన్న మీ అందరికీ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్ర భవిష్యత్తు జగనన్న చేతుల్లో పెడదాం, మన బిడ్డల భవిష్యత్తు జగనన్న చేతుల్లో పెడదాం. ఆ ముఠా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు జన్మభూమి కమిటీలు పెట్టి గ్రామాల్లో పరిపాలనని అస్తవ్యస్తం చేసినటువంటి ముఠా నాయకుల్ని, ప్యాకేజీ స్టార్స్ ని అందరినీ కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఒకే ఒక వ్యక్తి గురించి నాకైతే ఎప్పుడు ఆ వ్యక్తి గురించి మాట్లాడాలని అనిపించదు. ఎందుకంటే ఈ మధ్య కొత్తగా నిమ్మకూరు వస్తా ఉన్నాడు, అత్తగారింటికి నిమ్మకూరు వస్తా ఉన్నాడు. ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచాడు. ఎన్టీ రామారావు గురించి ఆయనకు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎన్టీ రామారావు గారు గుర్తు రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చి మళ్ళీ మోసం చేయడం కోసం నిమ్మకూరు వచ్చి రాత్రి బస్సులో పడుకుని ఇక్కడి నుంచి కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాడు. మొన్న ఈ మధ్య గుడివాడు వచ్చాడు. గుడివాడు వచ్చి ఏమంటాడంటే, ఇవాళ రేపు అవుద్దంట, రేపు ఎల్లుండి అవుద్దంట, ఎల్లుండి అవతల ఎల్లుండి అవుద్దంట. ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను, పామరు నుంచి చంద్రబాబు గారు, చంద్రబాబు గారు అని కూడా అనకూడదు ఆయన్ని. ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాను, ఈ రోజు రేపు అవుద్ది, రేపు ఎల్లుండి అవుద్ది, కానీ రాష్ట్రానికి ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని, సార్ మా నియోజకవర్గంలో ఎక్కడ కూడా సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో ఎక్కడ కూడా ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేశాం సార్. అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం ప్రతి గ్రామంలో కూడా గడప గడపకి తిరిగి ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశాం సార్. ఇంకా కొన్ని రోడ్లున్నాయి, ఆ రోడ్లకి తమరు దయవుంచి పామరు నియోజకవర్గానికి నిధులు ఇప్పిస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సార్. మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాను. ఆఖరిగా ఇదివరకే చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్తే ఈ పామర్నంతా సింగపూర్ మార్చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పేవాడు. కానీ ఏ రోజన్నా పరిపాలన ఎలా ఉంది? ఎందుకు పెన్షన్ తీసుకునే అవ్వాతాతలు ఇబ్బంది పడతా ఉన్నారు? మహిళలు ఎందుకు ఆర్థికంగా ఎదగలేకపోతా ఉన్నారు? ఏ రోజన్నా ఆలోచించావా చేసావా చంద్రబాబు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కులం, మతం, ప్రాంతం ఎక్కడా కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు పరిపాలన జరుగుతా ఉంది. అలా చేసిన వాళ్ళు ముఠా నాయకులుగా మిగిలిపోయారు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆఖరిగా మీ అందరికీ ఒకటి నా వైపు నుంచి కూడా చెప్పాలి. ఏడున్నర సంవత్సరాల క్రితం ఒక ఈ పథకాలు ఇవ్వడం, ఎవరైతే ఈ సమాజంలో వెనుకబడి ఉన్నారో ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకురావడం కాదు, రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ కూడా ముందుకు తీసుకొచ్చి, సామాన్యుడిగా నేను ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడిని. ఈరోజు ఒక పెద్ద ఒక నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఈ జిల్లాలో అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించేటట్టు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకుని వచ్చాను ఈ ప్రాంతానికి. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించారు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా, మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను సార్. మళ్ళా మీకు మీకు చెడ్డ పేరు తెచ్చే పని ఏ రోజు కూడా ఈ జన్మలో చేయనని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు జగనన్నతోనే, జగనన్న వెనకాల జెండా పట్టుకునే ఈ జన్మకి ఈ విధంగా ముందుకెళ్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇంత పెద్ద మీటింగు నేను ఎప్పుడు మాట్లాడలేదు ఇంత పెద్ద మీటింగ్లో. అదే అది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూడా ఎప్పుడు కూర్చుంటానని చెప్పి కల్లో కూడా భావించలేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ భగవంతుడికి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.